Congress అగ్రనేత రాహుల్ గాంధీని టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud కలిశారు. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గం ప్రకటనపై చర్చించారు. త్వరలోనే తెలంగాణ క్యాబినెట్ విస్తరణ ఉంటుందని మహేష్ గౌడ్ తెలిపారు. క్యాబినెట్లో బీసీలకు ప్రాధాన్యత ఉండాలని కోరామన్నారు. పీసీసీ కార్యవర్గంపైన రెండు రోజుల్లో ప్రకటన ఉంటుందని చెప్పారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud కలిశారు. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గం ప్రకటనపై చర్చించారు. త్వరలోనే తెలంగాణ క్యాబినెట్ విస్తరణ ఉంటుందని మహేష్ గౌడ్ తెలిపారు. క్యాబినెట్లో బీసీలకు ప్రాధాన్యత ఉండాలని కోరామన్నారు. పీసీసీ కార్యవర్గం పైన రెండు రోజుల్లో ప్రకటన ఉంటుందని చెప్పారు.
తెలంగాణ రాష్ట్ర విషయానికి వచ్చిన కొన్ని విషయాలు కూడా వారికి చెప్పడం జరిగింది. వీలైనంత త్వరలో క్యాబినెట్ కూర్పు కూడా చేయాల్సిందిగా వారికి మనవి చేయడం జరిగింది. వారు త్వరలోనే చేస్తామనే మాట కూడా చెప్ప క్యాబినెట్ విషయానికి వస్తే మా అభిప్రాయాలు ఆల్రెడీ చెప్పడం జరిగింది. రెండు మార్లు ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ వేణుగోపాల్కి చెప్పడం జరిగింది. ఖర్గే, రాహుల్ గాంధీ కూడా చెప్పడం జరిగింది. వీలైనంత త్వరలో వారు చేస్తారని ఆశిస్తా ఉన్నాం. క్యాబినెట్లో బీసీలకు తగు ప్రాతినిధ్యం ఉండాలని కోరుతూనే ఉన్నాం. Thank you. అయిపోద్ది పీస్ కార్యం కూడా ఇవాళ రేపట్లో అయిపోద్ది. తెలంగాణ రాష్ట్ర విషయానికి వచ్చిన కొన్ని విషయాలు కూడా వారికి చెప్పడం జరిగింది. వీలైనంత త్వరలో క్యాబినెట్ కూర్పు కూడా చేయాల్సిందిగా వారికి మనవి చేయడం జరిగింది. వారు త్వరలోనే చేస్తామనే మాట కూడా చెప్ప క్యాబినెట్ విషయానికి వస్తే మా అభిప్రాయాలు ఆల్రెడీ చెప్పడం జరిగింది. రెండు మార్లు ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ వేణుగోపాల్కి చెప్పడం జరిగింది. ఖర్గే, రాహుల్ గాంధీ కూడా చెప్పడం జరిగింది. వీలైనంత త్వరలో వారు చేస్తారని ఆశిస్తా ఉన్నాం. క్యాబినెట్లో బీసీలకు తగు ప్రాతినిధ్యం ఉండాలని కోరుతూనే ఉన్నాం. Thank you. అయిపోద్ది పీస్ కార్యం కూడా ఇవాళ రేపట్లో అయిపోద్ది.